తిరుమలాయపాలెం మండలంలో వరద ముంపునకు గురైన ప్రతి ఇంటికి తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి Ponguleti Srinivasa Reddy P S R charitable trust ఆధ్వర్యంలో ప్రభుత్వ సాయంతో పాటు మంత్రి పొంగులేటి సాయం కూడా బాధిత కుటుంబాలకు అందిస్తున్నామని, అభాగ్యులకు అండగా నిలుస్తున్న మంత్రికి రుణపడి ఉన్నామని కాంగ్రెస్ పార్టీ నాయకులు చావా శివరామకృష్ణ, రామసాయం నరేష్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా తిరుమలాయపాలెం మండలంలోని పలు గ్రామాల బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
వారం రోజుల క్రితం పాలేరు కాన్స్టిట్యున్సీలో ఖమ్మం జిల్లాలో అకాల వర్షాల కారణంగా వచ్చిన వరదల్లో నష్టపోయినటువంటి కుటుంబాలకి మా మంత్రి గారైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఈరోజు మా మండలంలో దాదాపు నూట తొంభై రెండు మందికి నిత్యావసర వస్తువులు, అదేవిధంగా ఆర్థిక సాయం కూడా చేయడం జరుగుతుంది. వారందరూ నష్టపోయిన వారి తరఫున వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఈ జిల్లా వ్యాప్తంగా కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ముందొచ్చి గత వారం రోజుల నుంచి ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకుంటా ఉన్నారు. వారికి మేము సదా రుణపడి ఉంటాం. వారు చేసేటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా రైతులు నష్టపోయారు, వారికి కూడా పదహారు వేల ఐదు వందల రూపాయలు రెండు మూడు రోజుల క్రితం వాళ్ళ అకౌంట్లో కూడా వేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టం కూడా ఈ రానున్న వారం రోజుల్లో నష్టపోయిన రైతులకు కూడా అందించడం జరుగుతుంది. వారికి ముఖ్యమంత్రి గారికి సదా రుణపడి ఉంటామని తెలియజేస్తాం.